Welcome to star nine news.
అసంఘటిత కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలని తెలంగాణ కార్మిక సమాఖ్య డిమాండ్ చేసింది. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసిన సమావేశంలో సమాఖ్య ప్రధాన కార్యదర్శి బందెల యాదగిరి మాట్లాడుతూ ప్రధాన ఉద్యోగులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తూ దిగువ తరగతి ఉద్యోగస్తులకు పూర్తిగా అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వేతన చట్టం ప్రకారం కనీస వేతనాన్ని ముప్పై వేలకు పెంచాలని ప్రభుత్వాన్ని కోరారు. కార్మిక కర్షకుల హక్కులను కాలరాస్తున్న యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వానికి విన్నవించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల చట్టాలను సక్రమంగా అమలు అయ్యే విధంగా యాజమాన్యాలపై ఒత్తిడి తేవాలని కోరారు. సమాన పనికి సమాన వేతనాన్ని అందించే విధంగా మహిళా కార్మికులకు పురుషులతో సమానంగా వేతనాలు అందించాలన్నారు. అదేవిధంగా ప్రమాద బీమాను, ఈఎస్ఐ, పిఎఫ్ వంటి సౌకర్యాలను అమలుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. కార్మికుల హక్కులను కాలరాస్తే ఉద్యమిస్తామని బందెల యాదగిరి హెచ్చరించారు.
అటువంటి ప్రభుత్వాలు మీరే ప్రతి ఒక్క యజమాన్యానికి పూర్తిగా బాధ్యత వహిస్తూ ప్రతి ఒక్క కార్మికునికి ఒక పనికి తగ్గ వేతనము అందించాలని చెప్పేసి వారికి డిమాండ్ చేస్తున్నాను. ఇవాళ ప్రతి ఒక్క కార్మికులు చేస్తున్నటువంటి కంపెనీలలో ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే వారికి రక్షణ కవచం లాగా వాళ్ళకు తగిన బీమా కానీ, ఈఎస్ఐ కానీ, పిఎఫ్లు కానీ ప్రతి ఒక్క కంపెనీ యాజమాన్యం భరించాలని చెప్పేసి కూడా నేను కోరుతున్నాను. అదేవిధంగా అసంఘటిత సంఘటిత కార్మికులు ఇవాళ ఎట్లాగో గుర్తింపు పొందిన కార్మికులు కాబట్టి ఇలా ప్రభుత్వ ఉద్యోగులలో ఉన్నటువంటి కార్మికులు వాళ్ళకి ఎట్లాగూ వాళ్ళ సంఘాలు కానీ వాళ్లకు గవర్నమెంట్ గుర్తింపు ఉన్నది కాబట్టి వాళ్ళకి ఏ విధంగానైనా వేతనాలు చెల్లిస్తున్నారు. అదేవిధంగా ఇవాళ అసంఘటిత కార్మికులు రోడ్ల పొంటి ఉన్నటువంటి రోడ్ల పొంటి ఇలా చిన్న బండ్లు పెట్టుకొని కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, భోజనాలు కార్యక్రమం భోజనాలు టిఫిన్ సెంటర్లు మరియు గుర్తింపు లేని కార్మికులను కూడా గుర్తించి వాళ్లకు తగిన పారితోషికం అందించాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని నేను కోరుచున్నాను. అదేవిధంగా అయ్యా ఇలా తెలంగాణలో తెలంగాణలోని కార్మికులు లేకుండా, పారిశుద్ధ కార్మికులు లేకుండా కనీసం మనం లేవు కూడా లేము. వాళ్ళు తెల్లారుజామున లేచి వాళ్ళు పదకొండు పన్నెండు గంటల లోపు వాళ్ళు శుద్ధి చేస్తే తప్ప మనం తిరుగుతా తిరగలేము అని చెప్పేసి కూడా మీకు గుర్తు చేస్తున్నా. వాళ్ళకు కూడా జిహెచ్ఎంసీ పరిధిలో పనిచేస్తున్నటువంటి జిహెచ్ఎంసీ కార్మికులకు కూడా ఖచ్చితంగా వాళ్ళకు తగిన పారితోషికం ఇవ్వాలి. ఖచ్చితంగా వాళ్లకు జీతం పెంచి వాళ్ళను ఖచ్చితంగా పర్మనెంట్ ఉద్యోగులుగా మీరు గుర్తించాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఏ విధంగానైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మికుల హక్కుల చట్టాలు ఉన్నాయో అవి పక్కా ఉల్లంఘన కాకుండా ఖచ్చితంగా చట్టాలను అమలు చేయాలని కూడా మేము మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్ని రంగాలలో పనిచేస్తున్నటువంటి ఆడపడుచులకు మరియు అది మగవాళ్ళతోటి ఆడవాళ్ళకు కూడా సమాన వేతనాలు ఇచ్చి వారికి తగిన పారితోషికం ఇవ్వాలి, వాళ్ళకు తగ్గట్టు సెలవులు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా నేను కోరుతున్నాను. ఇదే విధంగా రాష్ట్ర రాష్ట్రంలో కార్మికులకు ఏ విధంగానైనా ఏ విధంగానైనా బాధ్యతలు కానీ వాళ్ళ హక్కులను కానీ కాలరాస్తే మాత్రం తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా మేము హెచ్చరించడం జరుగుతున్నది. ఏ ఒక్క కార్మికునికి అన్యాయం జరిగినా, ఏ ఒక్క కార్మికురాలకు అన్యాయం జరిగినా ఖచ్చితంగా నిలదీస్తూ ప్రమాదాలు జరిగిన చోటే యజమాన్యాలతోటి వాళ్లకు తగిన పారితోషికం ఇప్పించాలి. వాళ్ళకు ప్రథమ ప్రథమ శిక్ష కానీ ప్రతి ఒక్క బీమా కానీ పథకాలు ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఇవాళ తెలంగాణ రాష్ట్ర కార్మికుల విభాగం తరపున నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల యాదగిరి గారిని ప్రతి ఒక్కటి నేను ఈ ప్రతి ఒక్క హక్కుల కోసం మేము పోరాడు.